हैप्पी बर्थडे सर मेनी मेनी हैप्पी रिटर्न सर बर्थडे थैंक यू इवाल अन्ना सर का जयंती सर मैच सर सर विश यू वेरी वेरी हैप्पी बर्थडे सर थैंक यू सर हैप्पी बर्थडे सर थैंक यू थैंक यू आई आर गलत नहीं थी ज्यादा ज्यादा I request the Minister of Finance, Mr. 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 Modi, motion for leave to introduce the. Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024. Minister Moving the motion. I request to move to introduce the Andhra Pradesh Electricity Duty Amendment Bill 2024. అధ్యక్ష ఐ రిక్వెస్ట్ మూవ్ టు ఇంట్రొడ్యూస్ ద ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ బిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ

ఐ రిక్వెస్ట్ మూవ్ దట్ ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండమెంట్ బిల్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ బి టేకన్ ఇన్ టు కన్సిడరేషన్ ఒరిజినల్ గా అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ మీద ఒక చట్టము ఇది ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ పంతొమ్మిది ప్రకారంగా ఆ ప్రకారంగా అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ విధించేదానికి ప్రభుత్వానికి హక్కు కలిగించడం జరిగింది అధ్యక్ష ఇది ఎవరైతే విద్యుత్ కొనుగోలు చేస్తూ ఉన్నారో ఒక రైల్వేస్ తప్ప కేంద్ర ప్రభుత్వం తప్ప మిగతా అన్ని కేటగిరీస్ మీద విధించేదానికి అప్పుడు చట్టము అనుమతిచ్చింది అధ్యక్ష అయితే పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి అధ్యక్ష ఆరు పైసల ప్రకారంగా డ్యూటీ విధ విధించడం జరిగింది అధ్యక్ష అది నెక్స్ట్ మళ్ళీ ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు అధ్యక్ష ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు కూడా అదే ఆరు పైసలు విధించడం జరిగింది అధ్యక్ష అయితే ఈ లైసెన్సీ అనే ఏదైతే ఉందో అధ్యక్ష చట్టంలో లైసెన్సీ అనే డెఫినేషన్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల పది అధ్యక్ష పంతొమ్మిది వందల పది అంటే బ్రిటిష్ నాటి ఎలక్ట్రిసిటీ యాక్ట్ ప్రకారంగా ఉండింది అది రెండు వేల మూడు సంవత్సరంలో రిపీల్ చేయడం జరిగింది అధ్యక్ష ఎందుకంటే చాలా అప్పటికే వంద సంవత్సరాలు అయింది కాబట్టి రెండు వేల ఇరవై సంవత్సరంలో అధ్యక్ష మన ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లెజిస్లేచర్ ఇక్కడ మరీ ఎలక్ట్రిసిటీ డ్యూటీ యాక్ట్ రెండు వేల ఇరవై కొత్తగా చట్టం చేయడం జరిగింది అధ్యక్ష ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటి నుండి పబ్లిష్ కావడం జరిగింది అధ్యక్ష ఆ ప్రకారంగా జిఓఎంఎస్ నంబర్ ఏడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై రెండు నుండి ఆ ఆరు పైసలు అంటే ఆరు పైసలు అనేది ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభై మూడుకు సంబంధించిన అధ్యక్ష ఈ మధ్య కాలంలో మన విద్యుత్ శక్తి తయారు చేసే ఖర్చు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసే ఖర్చు కానీ ఇవన్నీ కూడా చాలా పెరిగినాయి కాబట్టి రాష్ట్రం కూడా దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలకు అనుగుణంగా గుజరాత్ మహారాష్ట్ర కర్ణాటక వంటి రాష్ట్రాలకు అనుగుణంగా ఒక రూపాయికి పెంచడం జరిగింది అధ్యక్ష అయితే ఒక రూపాయికి పెంచడం మాత్రం ఓన్లీ కమర్షియల్ అండ్ ఇండస్ట్రీస్కు మాత్రమే అధ్యక్ష వ్యవసాయదారులకు కానీ మన హౌస్ హోల్డ్ కానీ రే మన ఇంటికి ఏదైతే వాడుతూ ఉన్నారో దానికి మాత్రము ఇంక్రీజ్ చేయడం లేదు అధ్యక్ష అయితే ఇప్పుడు అమెండ్మెంట్ వచ్చేసి అమెండ్మెంట్ వచ్చేసి అధ్యక్ష ఎలక్ట్రిసిటీ డ్యూటీ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవైలో ఏదైతే యాక్ట్ నెంబర్ పది ఒక రెండు వేల ఇరవై ఒకటి ఉందో అధ్యక్ష సెక్షన్ వన్లో సబ్సెక్షన్ టూ ఏదైతే ఉందో సబ్ సెక్షన్ టూలో కొత్తగా వచ్చేసి ఇట్ షెల్ బి డీమ్ కమింగ్ టు ఫోర్స్ అన్ ద డేట్ ఆఫ్ పబ్లికేషన్ ఆఫ్ ద యాక్ట్ ఇన్ ఏపీ గెజెట్ డేట్ ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్ టూ థౌసండ్ ట్వంటీ వన్ అంటే ఇన్ ఫోర్స్ అధ్యక్ష ఈ చట్టము ఇన్ ఫోర్సు ఎప్పుడైతే చట్టం చేయబడిందో ఇరవై ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఒకటి అప్పటి నుంచే ఇట్ విల్ టు ఫోర్స్ అనేది ఈజ్ ద అమెండ్మెంట్ దట్ రిక్వెస్టింగ్ అధ్యక్ష ఇదేమంటే అధ్యక్ష మన ఏవైతే విద్యుత్కు సంబంధించిన ఒకవేళ ఉత్పత్తి సంస్థలు కానీ డిస్ట్రిబ్యూషన్ సంస్థలు కానీ సరఫరా సంస్థలు కానీ ఇవన్నీ కూడా విపరీతమైన స్ట్రెయిన్లు ఇబ్బందుల్లో ఉన్నాయి అధ్యక్ష దేశంలో ఉండే ఇతర రాష్ట్రాలన్నీ కూడా వాళ్ళ విద్యుత్ సంస్థలు తయారు చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది డిస్ట్రిబ్యూషన్ చేసేదానికి ఎంత ఖర్చు అవుతుంది అదేవిధంగా రేట్లు ఏ విధంగా ఉన్నాయని చూసిన తర్వాత రేషనలైజ్ చేసిన తర్వాత ఎప్పుడో పురాతన కాలంలో పంతొమ్మిది వందల తొం పదిలో ఉండే చట్టం రెండు వేల మూడులో రిపేర్ చేయడము పంతొమ్మిది వందల తొంభై మూడులో ఏదైతే ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఆరు పైసలు ఉందో దాన్ని రూపాయికి పెంచడానికి ఈ చట్టము ఈ అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది అధ్యక్ష

ক্লাস 2 ক্লাস 1 বডি না জাগা ফর্মুলা এন্ড লং টাইটেল ক্লাস 2 ক্লাস 1 বডি না জাগা ক্লাস 1 এন্ড লং টাইটেল ক্লাস 2 ক্লাস 1 বডি না জাগা ক্লাস 2 ক্লাস 1 বডি না জাগা ক্লাস 1 এন্ড লং টাইটেল ক্লাস 2 ক্লাস 1 বডি না জাগা जैसे और जी अटू मूव दट आंध्र प्रदेश ड्यूटी अमेडमेंट बिल टू थाउजी फोर बी पास రాష్ట్రంగా మార్చిన జగస్ మోదీ ఎంత అన్యాయం అధ్యక్ష అసలు ఇక్కడ జరుగుతున్న బిజినెస్ ఏమి అది ఏంది అధ్యక్ష కేవలం ఉంది కదా అని చెప్పి గంజాయి ఏంది రాష్ట్రం ఏంది ఏమైనా సంబంధం ఉంది అధ్యక్ష ఏమన్నా సంబంధం ఉంది అధ్యక్ష మాట మాట్లాడితే గంజాయి నాకు తెలిసి వాళ్ళకేమైనా అలవాటు ఉందేమో అధ్యక్ష గంజాయి పండించడం గంజాయి తీసుకోవడం ఏంది అధ్యక్ష ఏం సంబంధం ఉంది అధ్యక్ష గంజాయికి అసలు నిజం చెప్పాలంటే ఒకసారి పోలీస్ రికార్డ్స్ చూడమని అధ్యక్ష దేశవ్యాప్తంగా మొన్ననే ఏదైతే ప్రధానమంత్రి గారి కాన్ఫరెన్స్లో జరిగిందో పోలీసు అన్ని రాష్ట్రాలకు సంబంధించినది గంజాయి కానీ ఇతర ఇటు ఇతర వస్తువుల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము టేకప్ చేసిన విధానాలు ఏవైతే ఉన్నాయో వన్ ఆఫ్ ద బెస్ట్ అని చెప్పి చదవమండి అధ్యక్ష ఎంత అన్యాయంగా మాట్లాడతారు అధ్యక్ష అర్థం పర్థం లేకుండా అంటే కేవలం గొంతుంది కదా మీ మైక్ దగ్గరుందని చెప్పి హర్సం చేసింది అధ్యక్ష బాధ్యత లేకుండా అన్యాయం అధ్యక్ష అది Please sit down. Please sit, please sit down. Minister, <laughs> <laughs> sir, on behalf of <laughs> the <Minister laughs> <of laughs> Education, I would like to move to so, introduce the Andhra Pradesh Private University Establishment and Regulation Amendment Bill, 2024. Right. I request the minister for revenue. दक्षिण दिशा लेने टर्न दिशा चक्कर आएंगे क्या? आइलैंड मॉशन जैसे निर्दिष्ट बिल्स चक्कर चटोड़ा मॉशन मूड विचार पाना निकलने में दर्द आंध्र प्रदेश प्राइवेट कॉलेज टूटोंजन के फॉर्म इंट्रोड्यूस दोस्तों और फर्जी मॉशन प्लीज सेंड दोस्तों और इंग्लिश प्लीज सेंड ओं रेस्ट आवे ट రెవెన్యూ సార్ ఆన్ బిహాఫ్ ఎడ్యుకేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎస్టాబ్లిష్మెంట్ అండ్ రెగ్యులేషన్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ బి కన్సిడరేషన్ मोशन मोड। मोप्पा यारों। ये कुछ नहीं प्राइवेट यूनिवर्सिटी स्टाफ बस में देखेंगे इस लैंड में मोशन के इंटरनेशनल। दो द्वार फर्दी मोशन। वेर से या दो द्वार एग्जिस्पीस से नो। ऐसा बेट, ऐसा बेट। मोशन इस कारी डेंडी बिल्डिंग कंसिडर। अश्लों पू